ఆగస్టు 3, 2025వ సంవత్సరం, ఆదివారం. ఈ వీడియోలో మదనపల్లి టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా దిగుమతి చూసుకుంటే పెద్దగా మార్పు లేదు, ఇంచుమించుగా నిన్నలాగే వచ్చింది ఈరోజు దిగుమతి. ఇక ధరలు చూసుకుంటే ముందుగా ఇక్కడ పొడికాయలు 50 రూపాయల నుంచి ప్రారంభమై 100 రూపాయలు, 150, 200 వరకు అయితే పలికాయి. ఇక మూడో రకం కాయలు చూసుకుంటే 300 నుంచి ప్రారంభమై 350, 400, 450, 500, 550, 600 వరకు అయితే మూడో రకం కాయలు పలికాయి. రెండో రకం కాయలు చూసుకుంటే 700 నుంచి ప్రారంభమై 750, 800, 850, 900 వరకు అయితే పలికాయి. ఇక ఒకటో రకం కాయలు చూసుకుంటే 1000 రూపాయల నుంచి ప్రారంభమై 1050, 1100, 1150 రూపాయల వరకు అయితే పలికాయి. ఇక ఇప్పటి వరకు జరిగిన వేలంపాట్ల ప్రకారం మదనపల్లి మార్కెట్లో 1170 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది.